సీఎం జగన్‌పై గులకరాయి దాడి కేసులో నిందితుడిగా ఉన్న వేముల సతీష్ జైలు నుంచి విడుదలయ్యారు. నెల్లూరు కేంద్ర కార్యాలయంలో రిమాండ్ ఖైదీగా ఉన్న సతీష్కు కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయడంతో జైలు నుంచి విడుదల చేశారు. రెండు రోజుల క్రితమే విడుదల కావాల్సిన సతీష్ కొన్ని కారణాల వల్ల ఈ రోజు జైలు నుంచి బయటకు వచ్చారు. ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని, ఒప్పుకోమంటూ పోలీసులు రివాల్వర్తో బెదిరించారని సతీష్ కంటతడి పెట్టారు. జగన్పై సతీష్ దాడి చేసినట్లు పోలీసుల వద్ద ఎలాంటి ఆధారాలు లేవని న్యాయవాది సలీం వెల్లడించారు.
నేను ఆ రోజు సీఎం దెబ్బ తగిలిన రోజు మూడు వందలు ఇస్తామంటే నా ఫ్రెండ్స్ మేము వెళ్ళేసి వచ్చాం. దెబ్బ తగలక ముందే వచ్చి అది మాకు తెలియదు కూడా తెలియదు. అయితే ఇంక నైట్ పన్నెండింటికి కేక్ కోసుకొని బాంబులు చేద్దామని పోలీసు వాళ్ళు ఆరుగురు వచ్చారు. ఆరుగురు వచ్చి ఇంటికి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయాను సార్. తర్వాత రెండు రోజుల తర్వాత పోలీసు వాళ్ళు నైట్ ఇంట్లో పనుకుంటే పదకొండింటికి వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళకుండా అంబాపురం సైడును మంగళగిరి సైడ్ అటు తీసుకెళ్ళి భయపెట్టిండ్రు సార్. రెండు లక్షలు ఇస్తాం కేసు ఒప్పుకో అది ఇది అని భయపెట్టించిండ్రు సార్. బెదిరించిండ్రు, గన్లు పెట్టి కేసు ఒప్పుకో చంపేస్తాం అది ఇది అని భయపెట్టారు సార్. అసలు మేమైతే చేయలేదు సార్.
ఈ కేసుకి మా అబ్బాయి మా అబ్బాయికి మాత్రం ఎటువంటి సంబంధం లేదు సార్. ఏదో కావాలని ఇరికిచ్చారు. ఆ రోజు ఏదో మా గూడెంలో కేక్ కోసుకున్నందుకు తీసుకుని వెళ్ళి ఇలా ఇరికిచ్చారు సార్. అట్టాగా ఆరుగురు ఏడుగురు పిల్లల్ని కూడా తీసుకెళ్ళారు సార్ మా అబ్బాయి తర తర ద్వారా గూడెంలో వాళ్ళని వాళ్ళని వదిలిపెట్టారు. వీళ్ళని కూడా వదిలిపెట్టేస్తారా, నువ్వు ఇట్లా చెప్తే వదిలిపెట్టేస్తాము ఒప్పుకో, లేదంటే మేము మా అమ్మ మీ నాన్న చంపేస్తారు ఒప్పుకో, నిన్ను రెండు రోజులు వీళ్ళని పంపించేశారు కానీ నిన్ను కూడా పంపించేస్తారని అలా ఒప్పించారు సార్.
ఆ గుల్కరాయ్ కేసులో, జ జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులో వేముల సతీష్ ఉన్న అబ్బాయిని బెయిల్ వచ్చేసింది. బెయిల్ వచ్చిన తర్వాత కూడా రెండు దినాలు ఐబీఎస్లో ఉంది, ఆ బెయిల్ సస్పెండ్లో ఉంది. ఎందుకంటే ఆ పోలీసు వాళ్ళు పిటిషన్ ఫైల్ చేశారు, మేము హైకోర్టుకి వెళ్తున్నాము, క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్, మీరు మాకు టైం ఇవ్వండి అండి. టూ డేస్ కోర్టు కూడా టైం ఇచ్చింది. టైం ఇస్తే కూడా వాళ్ళు హైకోర్టుకి వెళ్తే కూడా అక్కడ డిస్మిస్ అయింది వాళ్ళది. నాలుగు దినాలు మనం షూరిటీలు ఉన్నా కదా, దాని మీద వాద ప్రతివాదన అయింది. జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులో ఏసీబీ వచ్చి ఈ ఈడు ఈ వేముల సతీష్ అన్న ముద్దాయి ఎవరు ఉన్నాడో అతను పారిపోతాడని ఆయన అబ్జెక్షన్ ఫైల్ చేశారు. సో అది కూడా చాలా బాధాకరంగా ఉంది. ఈ ఈ కేసులో పర్టికులర్లో బెయిల్ ఎలా వచ్చిందంటే పోలీస్ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏముంది, ఆధారం ఏముంది, అతను ఓన్ స్టేట్మెంట్ ఉంది, ఓన్ స్టేట్మెంట్ తప్ప వాళ్ళ దగ్గర ఏం ఆధారం లేదని కోర్టుకి కన్విన్స్ చేశాను నేను. అతనికి ఇతని కంపారిజన్ చేస్తే అసలు అతనికి ఇతనికి అసలు ఏది కూడా టచ్ అవ్వదు. మరి ఆ గుల్కరాయ్ అని ఉంది కదా, అది వెపన్ లిస్ట్లోనే రాదు, అది హత్య కింద రాదు, అది ఓన్లీ టూ ట్వంటీ త్రీ కింద వస్తుంది అది. సో that's why హత్యాయత్నము three not seven not maintainable అని నేను కోర్టుకి కన్విన్స్ చేస్తే కోర్టు నమ్మేసి అతను బెయిల్ ఇచ్చింది.